బీసీవై పార్టీ సామాజిక న్యాయ సాధన, ఆర్థిక అభివృద్ధి కోసం పనిచేస్తుంది అని ఆ పార్టీ జాతీయ అధ్యక్షుడు బోడే రామచంద్ర యాదవ్ అన్నారు. విశాఖ జిల్లా పర్యటనలో ఉన్న ఆయన డెబ్బై ఐదవ వార్డు ముస్లినాయుడు పాలెంలో శ్రీ వంశీకృష్ణ సేవా సమితి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలకు ఆయన ముఖ్య అతిథిగా హాజరై ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా రామచంద్ర యాదవ్ మాట్లాడుతూ నేటి యువత సామాజిక సేవతో పాటు ఆధ్యాత్మిక సేవలో ముందుండాలి అని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో స్థానిక నాయకులు, వంశీకృష్ణ సేవా సమితి సభ్యులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఈ సందర్భంగా అక్కడ పెట్టడం జరిగింది. అదే విధంగా ఈ రోజు ఈ స్థలంలో ఆ దేవాలయము నిర్మించబడింది. సుమారు కోటి రూపాయలతో ఇది కోటి రూపాయలతో నిర్మించాము. అదే విధంగా రెండు వేల పదహారులో శంకుస్థాపన చేసి రెండు వేల పద్దెనిమిదిలో పూర్తి చేసి శ్రీ మరి పల్లా శ్రీనివాసరావు గారు హయాంలో ఇది మళ్ళీ పునర్జన్మ పెట్టి దీనికి అందరూ కూడా దీని కోటి రూపాయలతో ధనసాయం చేసి నిర్మించి
వెలిసిన శ్రీకృష్ణ దేవాలయంలో శ్రీ వంశీకృష్ణ సేవా సమితి ఆధ్వర్యంలో గత తొమ్మిది రోజుల నుండి జరుగుతున్న శ్రీకృష్ణ జన్మాష్టమి నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ఈ రోజు నన్ను ఈ కార్యక్రమానికి ఆహ్వానించిన పెద్దలకు, కమిటీ సభ్యులకు అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, అందరికీ శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఆ స్వామివారి ఆశీస్సులు అనుగ్రహము అందరికీ ఉండాలని, అందరికీ మంచి జరగాలని మనస్ఫూర్తిగా ఆ భగవంతుణ్ణి కోరుకుంటూ చాలా ఆనందంగా ఉంది. గతంలో మనం తీసుకున్నట్టయితే శ్రీకృష్ణ జన్మాష్టమి అంటే కేవలం ఇళ్లల్లో మనం చేసుకునే ఒక పూజా కార్యక్రమమో లేదా ఎక్కడో పెద్ద పెద్ద నగరాల్లో చిన్న చిన్న మండపాలు కట్టి చేసే కార్యక్రమం దగ్గర నుండి ఈ రోజు నగరాలు, పట్టణాలు, గ్రామాలు, మారుమూల గ్రామాల్లో కూడా శ్రీకృష్ణ దేవాలయాలు నిర్మించి, మండపాలు నిర్మించి అనేక రకాలైన పూజా కార్యక్రమాలతో పాటు సేవా కార్యక్రమాలు, అన్నదాన కార్యక్రమాలు చేస్తూ సామాజిక కార్యక్రమాలు చేయడము చాలా సంతోషించదగ్గ విషయము. మరీ ముఖ్యంగా ఈ రోజు ఇక్కడ శ్రీ వంశీకృష్ణ సేవా సమితి ఆధ్వర్యంలో గత ఎనిమిది రోజుల నుండి తొమ్మిది రోజుల పాటు జరిగే ఈ కార్యక్రమాన్ని చాలా అద్భుతంగా నిర్వహిస్తూ ఈ రోజు అన్న సంతర్పణ కార్యక్రమం నిర్వహించడము చాలా ఆనందంగా ఉంది.
ఆ స్వామి వారి ఆశీస్సులతో ఈ దేవాలయాలు రాబోయే రోజుల్లో ఇంకా ఎంతో అభివృద్ధి చెందాలని, ఇక్కడ జరుగుతున్న కార్యక్రమాలు మరింత ఉధృతంగా ఇక్కడ జరిపే అవకాశము, ఆ శక్తిని ఆ శ్రీకృష్ణ భగవానుడు అందరికీ ప్రసాదించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇప్పుడే ఆలయ కమిటీకి సంబంధించిన పెద్దలు ఈ దేవాలయ అభివృద్ధి గురించి, గతంలో ఈ దేవాలయం అభివృద్ధి కోసం కృషి చేసిన పెద్దల గురించి, కీర్తి శేషుల గురించి, ఇప్పుడు కృషి చేస్తున్న పెద్దలందరి గురించి తెలుసుకున్నందుకు నిజంగా స్వామివారి భక్తుడిగా గర్విస్తూ ఈ దేవాలయ అభివృద్ధికి సంబంధించి నా వంతు పూర్తి స్థాయి సహాయ సహకారాలు ఉంటాయని చెప్పి మీ అందరికీ మాటిస్తూ, ఇప్పుడే కమిటీ సభ్యులు తెలియజేయడం జరిగింది. దేవాలయం ముందు ధ్వజస్తంభ నిర్మాణం జరగలేదు, అందరికీ ఆ సంకల్పం ఉంది అనే విషయాన్ని తెలియజేశారు. మీ అందరికీ నేను మాటిస్తున్నాను, దేవాలయానికి సంబంధించిన ధ్వజస్తంభ నిర్మాణం వెంటనే మొదలు పెట్టండి. ఆ పూర్తి స్థాయి బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ, ఈరోజు మనందరికీ తెలుసు, భగవంతుడు లోకాలను ఉద్ధరించడం కోసము, రాక్షస సంహారం కోసము అనేక రకాలుగా అవతరించాడు. ఒక్క అవతారానికి ఒక్కొక్క లక్ష్యం ఉంటుంది. ఒక్క అవతారంలో ఒక్కొక్క రాక్షస సంహారం చేశాడు. ప్రజలను రక్షిస్తూ దుష్టులను శిక్షించే కార్యక్రమము ఒక్క అవతారంలో ఒక్కొక్క రకంగా చేశాడు. కానీ శ్రీకృష్ణ అవతారం అనేది ఒక ప్రత్యేకమైనది.